సత్యకుమార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
రాజేశ్వరికి ధన్యవాదాలు. సభాధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా నెల్లూరు మీరు సొంత జిల్లాని నేను సంబోధించాను. నెల్లూరు జిల్లా క్రియాశీలకంగా ఉందని చెప్పి నేను ఈ వేదిక సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వెంకయ్య నాయుడు గారు ఈ జిల్లాలకే కాకుండా నెల్లూరు జిల్లా ప్రజలకి, దాంతో పాటుగా అన్ని రాజకీయ పక్షాల నేతలు నెల్లూరు జిల్లాలో అందరూ కూడా సుపరిచితమైన వ్యక్తి. ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీలో సత్యకుమార్ గారు నెల్లూరు జిల్లా సొంత జిల్లాగా మేము భావిస్తున్న ఉపాధ్యక్షులు సురేష్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
స్టూడెంట్ డేస్ నుంచి తెలిసిన వాళ్ళకైతే మొదలుపెట్టాలి. అంటే నాకు చాలా చోట్ల నెల్లూరు సత్య అనే ఇది కూడా ఉంది. ఎందుకంటే సుదీర్ఘ కాలం పాటు దాదాపు మూడు దశాబ్దాల పాటు ఈ నెల్లూరు గడ్డతో, నెల్లూరు పార్టీ కార్యకర్తలతో అనుబంధం ఉంది. పెద్దల వెంకయ్యనాయుడు గారి కారణంగా ప్రతి కార్యకర్తతో జిల్లాలో కలిసే అవకాశం కలిగింది. నెల్లూరు నుంచి మరి కావాలి కాక అది సీనియర్స్ కడదాకా నెల్లూరు జిల్లాలో అందరినీ కలిసే అవకాశం కొన్ని దశాబ్దాలుగా నాకు కలిగింది. ఈ క్రమంలో అనేక విషయాలు తెలుసుకోవడం కూడా జరిగింది. ఇవాళ ఏదైనా అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పీరియన్స్ ఏదైనా కాస్త ఉంది, కొన్ని మేనేజ్మెంట్ స్కిల్స్ ఏమైనా కొద్దిగా అబ్బాయి నాలుగు ముక్కలు మైక్ పట్టుకొని మాట్లాడగలుగుతున్నామంటే ఆ పునాది మాత్రం నెల్లూరులోనే కలిగింది, ఖచ్చితంగా చెప్పగలను. అదే బహుశా ఇవాళ ఈ తోక తగిలించి, మంత్రి అనే తోక తగిలించి మీ అందరి ముందు నిలబెట్టిందని మీ సంవత్సర కార్యకర్తలు అందరూ ఉన్నారు. మీ అందరి ముందు నిలబెట్టడానికి ఆ పునాది ఉపయోగపడిందని కూడా నేను ప్రధానంగా విశ్వసిస్తున్నా. ఇక్కడ చాలా మంది పెద్దలు మాట్లాడుతూ చెప్తున్నారు, సత్యకుమార్కి అవకాశం వచ్చింది, గర్వకారణం మన మధ్య తిరిగిన కార్యకర్త నిజమే. కానీ సత్యకుమార్కి ఏదో పెద్ద అతీంద్రియ శక్తులు ఉన్నాయని, అందరికన్నా గొప్పవాడని ఈ అవకాశం కలగల. రాష్ట్రంలో అనేక మంది సమస్యలు దశాబ్దాల పాటు ఎన్నో త్యాగాలు చేసి పార్టీ కోసం నిలబడిన వాళ్ళు ఏ గుర్తింపుకు నేర్చుకున్నా లేక నిన్న నేర్చుకోకపోయినా కేవలం పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకొని ఆ సైద్ధాంతిక నిబద్ధతతో చిత్తశుద్ధితో పనిచేసిన అర్హత కలిగిన వాళ్ళు అనేక మంది రాష్ట్రంలో ఉన్నారు.
కానీ ఒక కార్యకర్తగా నాకు అవకాశం వచ్చింది. దాన్ని మాత్రం అంటే ఈ ఈ ఈ రకమైన మిగతా పార్టీల్లో కూడా పనిచేస్తున్నారు కార్యకర్తలు, కానీ ఎక్కడో పనిచేస్తున్న కార్యకర్తకి ఇక్కడి నుంచి వెళ్ళి పనిచేయడము, అక్కడ తెలిసిన ప్రతి కార్యకర్తకు కూడా చెప్పడం, గెలుపు దిశగా దోహదపడడం అనేది ఒక భారతీయ జనతా పార్టీని మాత్రమే సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మిత్రులారా, మనమంతా ఒక సిద్ధాంత భూమికగా పనిచేస్తున్నాం. పది పది సంవత్సరాలుగా కేంద్రంలో ప్రభుత్వంలో ఒక అద్భుతమైన పారదర్శకమైన ప్రజారంజకమైన పాలన మన నాయకుడు నరేంద్ర మోడీ గారు అందిస్తున్నారు. ఆయన కారణంగా కేంద్రంలో మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చాం. రాష్ట్రంలో కూడా కూటమి విజయం సాధించడంలో భారతీయ జనతా పార్టీకి ప్రధాన భూమిక. ఆ విజయం కూడా అటువంటి విజయం కాదు, యాభై ఆరు పాయింట్ మూడు శాతం ఓట్లతో ఇంక విజయం సాధించాం. పది పోటీ చేసిన పది సీట్లలో మనం ఎనిమిది సీట్లు గెలిచాం. మూడు పార్లమెంట్లలో ఆరు పార్లమెంట్లలో మూడు గెలిచాం. ఒకటి మళ్ళీ మీ అందరికీ తెలిసిందే, పక్క పార్లమెంట్ అతి తక్కువ దీంతో మనం ఓడిపోవడం జరిగింది. అయితే దేశంలో మూడు సార్లు అధికారంలో రావడం ఒక పార్టీ అంటే చిన్న విషయం కాదు. ఈ రోజు మాదిరి పరిస్థితి, ప్రజల ఆకాంక్షలు ప్రతిరోజు పెరిగిపోతున్నాయి, ప్రతిరోజు మార్పు కోరుకుంటున్నారు ప్రజలు. ఇవాళ ఉన్నది మళ్ళీ రేపు నచ్చట్లేదు, కొత్తదనం కావాలి. అయినప్పటికీ కూడా అటువంటి పరిస్థితుల్లో కూడా మూడోసారి ప్రభుత్వంలోకి రాగలిగింది భారతీయ జనతా పార్టీ అంటే అది పూర్తిగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కారణంగా, ఇవాళ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు లాంటి నాయకత్వం కారణంగా ఇవాళ మళ్ళీ మన ప్రభుత్వంలోకి రాగలిగింది. వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాల పాటు దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ కొన్ని సీట్లు ఈసారి పెరిగేవాళ్ళు. పెరిగితే ప్రచారం మొదలుపెట్టారు, నరేంద్ర మోడీ గారి ప్రభావం తగ్గిపోయింది, నరేంద్ర మోడీ గారి ప్రభావం తగ్గిపోయింది, బీజేపీ ఆదరణ ప్రజల్లో బీజేపీ పట్ల ఆదరణ తగ్గింది. ఎక్కడ తగ్గిందో? గతంతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోలిస్తే బీజేపీ సీట్లు తగ్గాయి, కానీ ఓట్లు అదే శాతం ఓట్లు వస్తే కేవలం పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు మాత్రం తగ్గాయి. కానీ డెబ్బై లక్షల ఓట్లు రెండు వేల పంతొమ్మిది కన్నా అదనంగా వచ్చాయన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అదనంగా వచ్చాయి. మీరు మూడు ఎన్నికలు వరుసగా ఒకదాని తర్వాత ఒకటి ఓడిపోతుంది. రెండు వేల పంత పద్నాలుగులో మీకు కాంగ్రెస్ పార్టీకి కూటమికి ఎన్ని కాంగ్రెస్ పార్టీ సొంతంగా వచ్చింది నలభై నాలుగు సీట్లు, రెండు వేల పంతొమ్మిదిలో సొంతంగా వచ్చింది యాభై రెండు సీట్లు, ఇప్పుడు వచ్చింది తొంభై తొమ్మిది సీట్లు. నలభై నాలుగు యాభై రెండు తొంభై తొమ్మిది కలిపితే కూడా బీజేపీకి వచ్చిన రెండు వందల సొంతంగా బీజేపీకి వచ్చిన రెండు వందల నలభై సీట్లు లేవు. మూడు ఎన్నికల్లో కలిపితే ఈ ఎన్నికల్లో బీజేపీకి వచ్చిన సీట్లు ఏవైతే ఉన్నాయో రెండు వందల నలభై ఆ దగ్గర దరిదాపులో లేవు. అయినా కూడా బీజేపీకి ఆదరణ తగ్గింది, నరేంద్ర మోడీ గారి ప్రభావం తగ్గింది, మార్పు కోరుకుంటుంది ఈ దేశం ప్రజలు. అరే ఇంత పెద్ద ఎత్తున ఓట్ల శాతం పెంచుకుని మూడు సార్లు వరుసగా అధికారంలో రావడం అంటే చిన్న విషయమా? నరేంద్ర మోడీ గారు చాలా చాలా సరళంగా చెప్పారు. ఆ కొత్తగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆయన ప్రతిపక్షంలో ఉంటున్న నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు ఎక్కడికి పడుతున్నాడు, అందరి దగ్గరికి వెళ్ళి నాకు తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది మార్కులు వచ్చాయి అంటున్నాడు.
ఆ తొంభై తొమ్మిది మార్కులు వందకు కాదు, ఐదు వందల నలభై మూడుకు తొంభై తొమ్మిది వచ్చాయని పార్లమెంట్లో చెప్పారు. అంటే అంత అమాయకంగా ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. తొంభై మూడు చెప్పింది ఐదు వందల నలభై మూడుకు తొంభై తొమ్మిది, బీజేపీ చెప్పింది రెండు వందల నలభై. ఎక్కడ బీజేపీతో పోటీ? మధ్యకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. బీజేపీ మీద అసత్య ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో కూడా ఈ రకంగా ఒక ఐదు సంవత్సరాల పాటు అస్తవ్యస్త, అవినీతి, అరాచక పాలన అందించి ప్రజా సంపదలు ప్రతి దాంట్లో అవినీతి ఏ రకంగా చేయొచ్చు అనే భావంతో పనిచేసిన ప్రభుత్వాన్ని ప్రజలు తరిమికొట్టారు. దాంట్లో భారతీయ జనతా పార్టీ కూటమి కలవడం వల్ల ప్రజలకు నమ్మకం కలిగింది. బీజేపీ కలిస్తే ఈ రాష్ట్రంలో ఈ అరాచక పాలన ఇస్తున్న, రాక్షస పాలన అందిస్తున్న పార్టీని తరిమి కొట్టచ్చని ప్రజలు నమ్మారు కాబట్టి ఏనాడైతే కూటమి కూటమి ఏర్పాటు బీజేపీ దాంట్లో చేరిందో ఆనాడే ఈ రాష్ట్రంలో కూటమి విజయం నమోదైపోయింది. ఏనాడైతే అమిత్ షా గారు వచ్చి ధర్మవరంలో మైక్ తీసుకొని మాట్లాడడం మొదలు పెట్టారో, ఈ రాష్ట్రం గురించి మాట్లాడడం మొదలు పెట్టారో, ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల గురించి ప్రజలకు వివరించడం చెప్పడం ఆ రోజే కూటమి విజయం. తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అందరికీ కలిసి పనిచేయడం, కార్యకర్తలందరూ కూడా సమన్వయంతో పనిచేయడం కారణంగా మనం అద్భుతమైన విజయం సాధించాం. అయితే ప్రజల్లో ఆకాంక్షలు పెరుగుతున్నాయి, మనం వెంటనే వాళ్ళ కోరికలు కూడా ఎక్కువ ఉంటున్నాయి, ఎక్స్పెక్టేషన్స్ మన మీద చాలా వస్తుంది, చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కానీ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మాత్రం దారుణమైన పరిస్థితి. ఇటీవల ఏడు శ్వేతపత్రాల్లో ప్రకటించడం జరిగింది. ఒక్కో దాన్ని మీరు పూర్తిగా చదివితే మీకు అర్థమవుతుంది ఎటువంటి విధ్వంస పాలన గత ఐదు సంవత్సరాల్లో జరిగింది. ఏ రంగం తీసుకున్నా కూడా అవినీతి. ఇవాళ నేను ఇవాళ పొద్దుకులో చెప్తున్నాను, ఈ కాలేయ వ్యాధులు, మూత్రపిండ వ్యాధులు ఎక్కువ ఈ గత ఐదు సంవత్సరాలు ఎక్కువ నమోదవుతున్నాయి. ఎందుకంటే మా జగన్ పాయింట్ మద్యం తగ్గని ఇవాళ రవీంద్రారెడ్డి గారు కూడా మా జగన్ పాయింట్ చెప్తున్నారు. మా దగ్గర డయాలసిస్ సెంటర్ పెడుతున్నాం, దాన్ని నిర్వహణ చేయాలి. ఇటీవల ఎక్కువ పెరిగాయంటే కారణం ఏంటంటే, ఏం కారణం మీకు తెలుసు కదా, దాని కారణంగా అన్ని వ్యవస్థల్లో ఇవాళ రాష్ట్రంలో తలసరి ఆదాయం పెంచకుండా తలసరి అప్పు పెంచుతారు. లక్ష నలభై ఆరు వేల రూపాయలు ఇవాళ ఒక్కొక్కరి మీద అప్పు ఉంది. తలసరి ఆదాయం ఏమో పదమూడు పాయింట్ మూడు నుంచి తొమ్మిది పాయింట్ ఏడు శాతానికి పెరుగుతుంది. పది లక్షల కోట్ల అప్పు ఇప్పుడు ఇంకా తెలిసి ఇంకా మా విభాగంలో కూడా ఎక్కువ బకాయిలు చెల్లించాల్సిన బకాయిలే వేల కోట్లలో ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో, ఇటువంటి ఆర్థిక వ్యవస్థ చితికిపోయిన పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వం పాలన కొనసాగించాల్సిన అవసరం ఉంది, ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రజల్లో పెరిగిన కోరికలు అనుగుణంగా వాళ్ళ ఆకాంక్షలకి, మనోభావాలకి ఆకాంక్షలు అనుగుణంగా నడుచుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఇచ్చిన హామీని మనం నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా కేంద్రం ఈ విషయంలో గట్టి మద్దతుగా నిలిపింది రాష్ట్రానికి. ఒకవైపు విభజన జరిగినప్పుడు, అన్యాయంగా రాష్ట్రం విభజన జరిగినప్పుడు ఆనాడు ఐదు సంవత్సరాల పాటు అనేక రకాలైన అభివృద్ధి ప్రాజెక్టులు దాంట్లో మనం వెంకయ్యనాయుడు గారి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. ఇన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థలు, విద్యా సంస్థలు, హౌసింగ్ స్కీమ్లో ఇల్లు ఇరవై ఒక్క లక్షల ఇల్లు ఆంధ్రప్రదేశ్ లో కేవలం పట్టణ ప్రాంతంలో రావడానికి ఆనాడు ప్రధానంగా వెంకయ్యనాయుడు గారు ఆయన చేసిన పోరాటం కారణంగా ఇవాళ అది నెల్లూరు జిల్లా ఖచ్చితంగా జరుగుతారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో నెల్లూరు నుంచి వచ్చిన నాయకులు వెంకయ్యనాయుడు గారు చేసిన కృషి మాత్రం మరవలేదు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి రాష్ట్రంలో అభివృద్ధి కోసం ప్రత్యేకంగా అది అవసరం లేని విషయంలో కానీ, లేదా పోలవరానికి నిధులు ఇచ్చే విషయంలో కానీ, లేదా అమరావతికి అరవై వేల కోట్లు నిధులు ఇచ్చే విషయంలో కానీ, లేదా ఇతరత్ర దీని కింద సహాయం అందించడం కానీ, నేషనల్ హైవేల నిర్మాణంలో కానీ, లేదా కొత్తగా ఎయిర్పోర్ట్ల నిర్మాణంలో కానీ కేంద్రం సహకారం అందిస్తా ఉంది. రాష్ట్రానికి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసే పని చేస్తా ఉంది. దాని కారణంగా రాష్ట్రం ఇవాళ ముందుకెళ్లే పరిస్థితి ఉంది. అయితే మనం కార్యకర్తలుగా మనకి పరిమితులు ఉన్నాయి. అధికారంలో మనం పార్టీ, మన మనం అధికార పార్టీ కాదు, అధికారంలో మనం ఒక పార్టీ. అదొకటి దృష్టిలో పెట్టుకోవాలా, ఆ పరిమితిని దృష్టిలో పెట్టుకోవాలా, పరిమితిని దృష్టిలో పెట్టుకొని మనం అందరూ పనిచేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏం చేసినా, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసినా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం మనం చేస్తా ఉన్నాం. ఇవాళ పొద్దున వెళ్తే మనం సక్షమ ఆధ్వర్యంలో ఒక ఇది నడుస్తా ఉంది, ఆర్పీఎస్సీ అంటారు దాన్ని. అక్కడికి వెళ్తే వాళ్ళు చెప్తున్నారు, ధన్యవాదాలండి, వస్తూనే దివ్యాంగులకి రెట్టింపు పెన్షన్ చేశారు. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ముఖ్యంగా నేతేమో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ పదివేల కోట్లు ఆర్థిక భారం ఉన్నప్పటికీ కూడా రాష్ట్రం మీద కొత్తగా పెన్షన్లు ఇస్తామని మాట ఇచ్చాం. ఆ మాట మనం పూర్తి చేసుకుంటున్నాం. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమంలో చెప్పిన ప్రతి మాటను పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం, ఇచ్చిన హామీలు కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంగా నేను అంటున్నారు నెల్లూరు వాసిగా, నెల్లూరు వాసి మీరు దాంట్లో అనుమానం ఏముందో సురేంద్ర మీకు ఎందుకు అనుమానం అవుతుందో నాకు అర్థం కాదు. నెల్లూరు నన్ను విడదీయలేరు మీరు. నా సొంత ఊరు పుట్టిన ఊరు ప్రొద్దుటూరైనా, చదివింది విద్యార్థి పరిషత్తో నా సంపర్కం పరిచయం మదనపల్లిలో అయినా, నేను పోటీ చేసి నన్ను ప్రజలు ఆశీర్వదించింది ధర్మవరంలో అయినా నేను నెల్లూరు వాసినే. అందుకే చెప్పి నాకు పుట్టిన వచ్చినట్టుగా ఉంది. ఒక్కొక్కరు చూస్తుంటే ఇదే ఐదు నెలలు ఆరు నెలలుగా నేను మొహాలు వెళ్ళలేదు. కార్యకర్తలు మన నాయకులు ఉన్నారు, కార్యకర్తలు అందరినీ చూస్తుంటే నాకు కొత్త ఉత్సాహం వస్తుంది. నాకు అనిపిస్తుంది నెలకు ఒకసారి నెల్లూరుకి వస్తే మనం రీఛార్జ్ అయిపోతామేమో, ఎందుకంటే అది జీవితం టెన్షన్లో ఉన్నాం. మంచి పని మీకేమో అనిపిస్తుందేమో కిరీటంలాగా, కానీ మీకు కనిపించిన మూట కిరీటం నా మీద ఉంది బాధ్యత. అది ఒక బాధ్యత భుజస్కంధాల మీద పెట్టింది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, ఇంకో మాట చెప్పారు కదా, రవీంద్రారెడ్డి గారి పేరు మళ్ళీ చెప్పారు. ఎలా ఉంది అన్నారు. బాగా చేస్తున్నారు, తిరుగుతున్నారు, విజిబిలిటీ బాగుంది, కానీ ఎలా ఉందంటే ఒత్తిడిగా ఉంది సార్ అన్నారు. ఒత్తిడిగా ఉందంటే ఆయన అన్నారు, నిజమే, మేము ఉన్నప్పుడు గోల్డెన్ డేస్ డబ్బులు ప్రభుత్వం దగ్గర బాగుండేది, మేము బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం మంత్రి పదవిని, కానీ మీరు ఈ మంత్రి పదవిని ఎంజాయ్ చేయలేదు, రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంది, అటువంటి పరిస్థితుల్లో ఐదు సంవత్సరాల్లో పాలన ఎట్లే తెలియదు కాబట్టి మీకు ఆయన నాకు అభినందనలు తెలియజేయకుండా ఒక సానుభూతి అన్నట్టుగా మాట్లాడారు. మీకు నేను సానుభూతి తెలియజేస్తున్నాను. నిజంగా వాస్తవంగా అదే పరిస్థితి, అదే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. పూర్తిగా అవినీతి చూ చూస్తుంటే మీరు ఇష్టారాజ్యంగా చేస్తారు. ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఎన్టీఆర్ ఎంపీ యూనివర్సిటీ నాలుగు వందల కోట్లు ఉంటే మనం చూస్తే లేవు, ఏమంటే మార్చేసింది. ఒక హెడ్ నుంచి ఇంకో హెడ్కి డబ్బులు మార్చాలంటే అది చాలా కష్టం. ఇష్టారాజ్యంగా మార్చిపెట్టారు. ఏ రకంగా జరుగుతుందో మదనపల్లి సంఘటన ఏ రకంగా జరిగిందో చూడొచ్చు. మదనపల్లి మెడికల్ కాలేజ్ వస్తుంటే మెడికల్ కాలేజ్ ఇష్టారాజ్యంగా అంటే దానికి ఒక డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ కానీ కొన్ని నిబంధనలు వేరే లేకుండా పరిగణలోకి తీసుకోకుండా, గైడ్ లైన్స్ పరిగణలోకి తీసుకుంటా, నామ్స్ పరిగణలోకి తీసుకోకుండా ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఉద్యోగాలు పెట్టేశారు. ఇంకా దురదృష్టం అంటే డాక్టర్ గానే ప్రొఫెసర్ గా నియమించలే, దానికి కూడా సిద్ధపడిన ప్రభుత్వాలు గత ప్రభుత్వంలో ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో నిజంగా అది ఇవాళ బాధ్యత అనేది చాలా కార్యకర్తలు అర్థం చేసుకోవాల్సింది. కానీ ఒకటి మాత్రం నేను చెప్పదలుచుకున్నాను, ఏ కార్యకర్తకు ఏ సమస్య వచ్చినా, అది అభివృద్ధికి సంబంధించిందైనా ఇతరత్ర సంబంధించిందైనా గ్రామంలో సమస్య అయినా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా అందుబాటులో ఉంటాం. పార్టీ కూడా కార్యకర్తలకు మరింత అందుబాటులో ఉండడం కోసం, ఎందుకంటే ఈ సమస్య ఉంది. ఈ పర్యటన సందర్భం కూడా కార్యకర్తలు కలుస్తున్నాం, జిల్లాల్లో కలుస్తున్నాం, ఏ ఊరి కింద కలుస్తున్నాం, ఏమైనా ఫిర్యాదులు ఉంటే వింటున్నాం, లేదా ఏమైనా అర్జీలు ఉంటే తీసుకుంటున్నాం, దాని మీద సత్వరం పరిష్కరించడానికి ప్రయత్నం లోపం లేకుండా పనిచేస్తున్నాం. ఇవన్నీ కాకుండా మరింత సమర్థవంతంగా కార్యకర్తలు అందుబాటులో ఉండడానికి, కార్యకర్తల ద్వారా ప్రజల సమస్యలను తెలుసుకొని వాటి పరిష్కారంలో మనం కూడా మన భాగస్వామ్యం ఉండేలా చేయడం కోసం పార్టీ కూడా ఇటీవల ఒక నిర్ణయం చేస్తుంది. భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో వా ప్రతి నెలలో నా వరకు నేను ఒక రెండు రోజులు ఉండాల్సిన రెండు రోజులు పూర్తిగా కార్యాలయంలో కూర్చోవడం, ఏ కార్యకర్త వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళ నుంచి వస్తున్న అది అర్జీలు కానీ ఫిర్యాదులు తీసుకుని దాని మీద చర్యలు తగు చర్యలు తీసుకునేలాగా నా మంత్రిత్వ శాఖ ఒకటే కాదు, ఏ మంత్రి ప్రభుత్వంలో ఏ సమస్య వచ్చినా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని పరిష్కరించే విధంగా ఒక నూతన విధానాన్ని కూడా మన రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారు తీసుకొచ్చారు. కాబట్టి ఆ రకంగా కార్యకర్తలకు అందుబాటులో ఉంటాం. సమస్యలు, ప్రజల సమస్యలను తెలుసుకోవాలా, ప్రజల మధ్య ఉండాలా, ప్రజల సమస్యలు తీసుకుంటూ వాటి పరిష్కారం దిశగా మనం పనిచేసినప్పుడే మనందరి నాయకులను. కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రతి కార్యకర్త నాయకత్వం నాయకత్వ లక్ష్యాన్ని అయితే మరింత దాన్ని ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసేందుకు ప్రజలు కూడా గుర్తించాల్సింది. రేపు మనం ఎలక్ట్రల్ పాలిటిక్స్ లోకి వెళ్ళి మనం కార్పొరేటర్ కావాలా, లేదా ఊళ్ళో సర్పంచ్ గెలవాలా, ఎంపీటీసీ గెలవాలా, జెడ్పీటీసీ పోటీ చేయాలి అంటే ప్రజలు మనకు ఓటు వేయాలా, వాళ్ళ విశ్వాసం కలిగించాలంటే వాళ్ళ సమస్యల పట్ల మనం స్పందించే ప్రయత్నం చేయాలి. ప్రయత్నం లోపం లేకుండా వంద వంద పనులు అంటే వంద కాకపోవచ్చు, కానీ ప్రయత్నం లోపం లేకుండా మనం చేసే ప్రజలు మనల్ని గుర్తిస్తారు. మనం మన నాయకత్వాన్ని ఇష్టపడుతున్నారు, పార్టీ సిద్ధాంతాన్ని ప్రజలు ఇష్టపడుతున్నారు. అందుకని పదే పదే ఇతర రాష్ట్రాల్లో మనం ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు, గుజరాత్ లో అయితే ఏకంగా ఏడు సార్లు మనకు అధికారం కట్టబెట్టారంటే ఎంత సమర్థవంతంగా మనం మన పని చేస్తుంటే, ప్రజల సమస్యల పట్ల మనం స్పందించి ఉంటే, ఒక పారదర్శకమైన అవినీతికి దూరంగా ఉంటూ పాలన అందించి ఉంటే ఎన్ని సార్లు మనల్ని ముప్పై ఐదు సంవత్సరాలుగా అధికారంలో పెట్టారు. ఐదు సంవత్సరాలకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన నూట నలభై సీట్లు పక్క చేసి ఆ పదకొండు సీట్లు ఇచ్చారు చెప్పేసి. కానీ మనం అంటే మనం చేసి చూపిస్తున్నాం, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాం, ప్రజలకు సరికొత్త పథకాలు తీసుకొస్తున్నాం, ఒక వినూత్నమైన ఒరవడిని సృష్టిస్తున్నాం, మౌలిక సదుపాయాల కల్పన చేస్తున్నాం, సమాజంలో ప్రతి వర్గానికి అండగా నిలబడేలాగా సంక్షేమ పథకాలు తీసుకుంటున్నాం, పూర్తిగా ప్రజల సంపత్తిని పెంచే దిశగా తీసుకుంటూ దేశాన్ని రక్షణ పరంగా కూడా ఇవాళ ప్రపంచంలో అగ్రభాగాన్ని నిలబెట్టే ప్రయత్నం చేయడమే కాకుండా ఆర్థిక వ్యవస్థలో కూడా అతిపెద్ద స్థానానికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. రెండు వేల ముప్పై నాటికి మనం దాదాపు మూడో స్థానానికి వెళ్ళిపోతాం. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ మనం ఏదైతే కలగంటున్నామో ఆ సాకారం అయ్యే నాటికి మనం ఖచ్చితంగా ఒకటో స్థానమో లేదా రెండో స్థానానికి డిఫాల్ట్ బై డిఫాల్ట్ మూడో స్థానంలో ఉంటాం. కానీ కొద్దిగా పనిచేస్తే రెండో స్థానం. మరింత గట్టిగా మన నాయకత్వం చేస్తున్న పనికి, ఇవాళ రాజకీయ నాయకత్వం అంటే దేశంలో ప్రధానమంత్రి గారు చేస్తున్న పనికి రాష్ట్రాల్లో, ఎందుకంటే దేశం అభివృద్ధి సాగాలంటే ప్రగతి పదంలో ముందుకు వెళ్ళాలంటే కేవలం కేంద్రం పనిచేస్తే మాత్రమే కాదు, రాష్ట్రాల భాగస్వామ్యం కూడా ఉంటే, అయితే ఎక్కువ రాష్ట్రాల్లో ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి మనం మన మన లక్ష్యం ఏదైతే ఉందో వికసిత భారత్ నిర్మాణం ఖచ్చితంగా జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వంలో ఒక అభివృద్ధి ప్రదాతగా దార్శనిక నాయకుడిగా ఉంటున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో కూడా మన కూటమి నాయకులైన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో కూడా ఒక అభివృద్ధి మనం ఏదో మనం రకరకాల పేర్లు వికసిత ఆంధ్రప్రదేశ్ ముందు మనం అనేవారు, మనం దేశవ్యాప్తంగా మనం వికసిత భారత్.